శ్రీహరి హరాత్మజ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ శ్రీ కోదండరామ కమిటీ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై రెండవ తేదీ నుండి డిసెంబర్ ఒకటవ తేదీ వరకు మండలకాల మహా అన్న ప్రసాద వితరణ మహోత్సవం నిర్వహిస్తున్నట్లు ట్రస్ట్ అధ్యక్షులు కోటేశ్వరరావు, ట్రస్ట్ వ్యవస్థాపకులు Guruswamy Kadagala Srinu చెప్పారు. వైర్లెస్ కాలనీ కోదండ రామాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో స్వామి మాట్లాడుతూ శ్రీ అయ్యప్ప స్వామి అనుగ్రహంతో ఏ మాలనైనా ధరించి దీక్షలో ఉన్న భక్తులకు రుచికరమైన మడితో వండిన భోజనం అందించేందుకు సంకల్పించామని తెలిపారు.
అన్నప్రసాద వితరణ చేసాం నలభై ఒక్క రోజుల్లో. అలాగే ఒకటో తారీఖుని భారీ ఎత్తున ఇదే ప్రాంగణంలో స్వామివారి అంబల పూజ జరుపబడుతుంది. మేము మూడోగా మీరు ప్రశ్నని బాగా అన్ని దగ్గర వెళ్ళి మా ప్ర ఈ అన్నప్రసాదానికి అందరూ వచ్చి సహాయ సహకారాలు అందించాలని మరీ మరీ కోరుకుంటున్నాం. నా పేరు కంచు వెంకటరమణమూర్తి, అది శ్రీ హరిఆత్మజ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ ప్రెసిడెంట్. నేను ఇది ముప్పై ఏడోసారి నా మాలధారణ. స్వామియే శరణమయ్యప్ప.
రామాలయ ప్రాంగణం వైర్లెస్ కాలనీలో జరుపబడుతుంది స్వామి. ఈ యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఈ నెల ఇరవై రెండు పది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు అంటే ఒక నలభై ఒక్క రోజు ఒక మండల కాలం ఈ యొక్క ఆవరణ మిత్రులకు కూడా ధన్యవాదాలు జరుపుకుంటూ ఇదే విధంగా ఈ ఏడాది కూడా మాకు ఈ యొక్క సహాయ సహకారాలు అందుతాయి.
హరిహరాత్మజ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ మరియు కోదండ రామాలయం కమిటీ ఆధ్వర్యంలో మహా అన్న ప్రసాద వితరణ ఏ మాల ధరించిన భక్తులకైనా నలభై ఒక్క రోజులు అంటే ఒక మండల కాలం ఇరవై రెండు పది రెండు వేల ఇరవై ఐదు నుండి ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం కార్యక్రమం జరుగుతుంది స్వామి. నెక్స్ట్ ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం మన నా పేరు కొమ్మనబోయిన కోటేశ్వరరావు, నేను హరిహరాత్మజ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్.